ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న పృథ్వీ, ప్రేరణ, నిఖిల్, యష్మి వీళ్ళ నలుగురు కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నారని ఈ వారం నామినేషన్ ప్రక్రియలో ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ తో పాటు హౌస్ లో ఉన్న వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కూడా పదే పది సార్లు అన్న సంగతి తెలిసిందే. ఇక ఇదే విషయం ప్రస్తుతం లైవ్ లో మాట్లాడుకుంటున్నారు యష్మి, ప్రేరణ అలాగే నిఖిల్. ఇక ఇందులో భాగంగా ప్రేరణ అంటుంది, అరే మనం పదే పది సార్లు అందరూ కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నాం అంటున్నారు, మనం ఎక్కడ గ్రూప్ గేమ్ ఆడుకున్నాం రా? ఎప్పుడైనా సరే ఏ టాస్క్ అయినా సరే ఇండివిజువల్ గేమ్ ఆడుకున్నాము. అసలు బిగ్ బాస్ హౌస్ లో అడుగు పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మధ్యలో క్లాన్స్ వారీగా డివైడ్ అయి చేశాడు బిగ్ బాస్. ఇక ఇందులో భాగంగానే ఓజీ క్లాన్ వాళ్ళని అలాగే రాయల్ క్లాన్ వాళ్ళని బిగ్ బాస్ తెలియజేశారు. ఇక ఓజీ క్లాన్ లో మనం అందరం పాత కంటెస్టెంట్స్ కాబట్టి మనం గ్రూప్ గా ఆడాము, దాన్ని తీసుకొని వీళ్ళు గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అని ఎలా ఆడతారా, లేదంటే నువ్వు నామినేషన్ చేయమని నాకు చెప్పావా, లేదా నేను నామినేషన్ చేయమని నీకు చెప్పానా అంటూ నిఖిల్ని ప్రేరణ అడుగుతుంది. ఇందులో భాగంగా యష్మి అంది, ఇప్పుడు మెగా చీఫ్ టాస్క్ జరుగుద్ది కదా, ఇప్పుడు మనం గ్రూప్ గేమ్ ఆడదామా అని అంటూ యష్మి ఆడినది. ఇందులో భాగంగా నిఖిల్ ఏమన్నాడు, అమ్మా మీ ఇద్దరికి కూడా దండం తల్లి, మీ గేమ్ మీరు ఆడుకోండి, నా గేమ్ నేను ఆడుకుంటాను. మీరు గ్రూప్ గేమ్ ఆడుకుంటారు, ఇండివిజువల్ గేమ్ ఆడుకుంటారు, లేకపోతే ఇంకెవరితోనన్నా గేమ్ ఆడుకుంటారు అనేది నాకు అనవసరం. చివరికి ఎలా ఉంటుందంటే అందరూ బాగానే ఉంటున్నారు, నిఖిల్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాము, నిఖిల్ అందరినీ ట్రాప్ చేస్తున్నాడని ఒక మాట అయితే బాగా వదిలేస్తున్నారు. నాకు అంత అవసరం లేదు, నేను హౌస్లోకి సింగిల్గా వచ్చాను, సింగిల్గానే పోరాటం చేస్తాను, నాకు ఎటువంటి గ్రూప్ గేమ్స్ అవసరం లేదు, ఎటువంటి వారితో రిలేషన్ కూడా లేదంటూ యష్మికి ప్రేరణకి కూడా స్వీట్ వార్నింగ్ ఇచ్చుకున్నాడు. అయితే ప్రేరణ అంది, ఎందుకురా అంత ఇరిటేట్ అవుతున్నావు, మేమేమన్నాము, వాళ్ళు మనల్ని గ్రూప్ గేమ్ ఆడుతున్నాము, అసలు ఆడుతుంది మనం కాదురా, వాళ్ళు కదరా ఆడుతున్నారు, రోహిణి, గౌతమ్, అవినాష్ వీళ్ళు ఎప్పుడన్నా వాళ్ళల్లో నామినేషన్ చేసుకున్నారా అంటూ ప్రేరణ నిఖిల్ని అడుగుతుంటే నిఖిల్ అంటున్నాడు, నువ్వు నన్ను అడగడం కాదమ్మా, డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముఖాల మీద అడగండి, గ్రూప్ గేమ్ మేము ఆడట్లేదు మీరు ఆడుతున్నారని, ఆ దమ్ము మీకు లేనప్పుడు నోరు మూసుకొని కూర్చోండి, దయచేసి చెప్తున్నారు, మీ గేమ్లు మీరు ఆడుకోండి అమ్మా, నా గేమ్ నేను ఆడుకుంటాను, నాకు టైటిల్ విన్ అవ్వడం అనేది చాలా ముఖ్యమంటూ నిఖిల్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏదేమైనా సరే ప్రేరణ యష్మికి నిఖిల్ చాలా గట్టిగా ఇచ్చుకున్నాడనే చెప్పాలి. బాగున్నంతసేపు బాగానే మాట్లాడతారు, బాగోకపోతే నిఖిల్ తప్ప అంటున్నాడు. అందుకే నిఖిల్ ఈ డెసిషన్ తీసుకొని ఇండివిజువల్ గేమ్ ఆడదామని. యాక్చువల్గా చెప్పాలి అంటే నిఖిల్ హౌస్లో అడుగుపెట్టినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు గేమ్స్లో ఎవరి మీద కూడా డిఫెన్స్ అయ్యిన సందర్భాలే కనిపించలేదు. మీకేమన్నా కనిపిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి గ్రూప్ గేమ్ ఆడినట్టు అనిపిస్తే. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.